కొత్తగా పెళ్ళైందా? వెంటనే గర్భం వచ్చిందా? దాని గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావా? నువ్వు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పాప బాబా అని ఆలోచిస్తున్నావా? లేదా ఎలా డెలివరీ అవుతుంది అని భయపడుతున్నావా? దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్ సలహా మేరకు మెడిసిన్ వేసుకో, మంచి ఫుడ్ తీసుకో, H B levels twelve grams and fourteen grams ఉండేటట్టు చూసుకో, మంచిగా నిద్రపో. నీకు ఏదైతే ఇష్టమో అది దాని మీద కాన్సన్ట్రేషన్ చేయి, పీస్ఫుల్గా ఉండు. ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా నిద్రపో, హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా వాకింగ్ చేయి. ఇంకా చిన్న చిన్న యోగాసనాలు ఉన్నాయి, అవి చేసుకుంటూ ఉంటే నార్మల్ డెలివరీ అవ్వటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. నీకు పాప బాబా అనేది మన చేతిలో లేదు, అది అది వేరే ప్రాసెస్. మీ అత్తగారు కొడుకు పుడతాడని సంబరపడిపోతుందా? నాకు బిడ్డే పుడుతుందని నువ్వు బాధపడుతున్నావా? పుట్టొచ్చు అని ఆలోచించుకొని బాధపడుతున్నావా? ఈ రోజులలో ఎవరు బాధపడుతున్నారు? పాపైనా బాబైనా ఒకటే. నువ్వు అలాంటి బాధలన్నీ తీసేయి. నీ భర్త నీ నీతో సంతోషంగా ఉండేటట్టు చూసుకో. కేవలం ఇప్పుడు నువ్వు గర్భిణితో ఉన్నావు కాబట్టి ఎక్కువ ప్రేమ నీ భర్త నుంచి పొందేటట్టు చూసుకో. అది నీకు నీ బిడ్డకి నువ్వు కాన్పయ్యేటప్పుడు అన్నిటికీ సపోర్టింగ్గా ఉంటుంది. నీ తల్లిదండ్రుల సపోర్టు ఉంటుంది, నీ అత్తమామ సపోర్టు ఉంటుంది, కానీ ఎక్కువగా నీ భర్త నీకు దగ్గరగా ఉండేటట్టు చూసుకో. నీ భర్త ప్రేమని ఎక్కువగా పొందేటట్టు, ఆనందంగా ఉండేటట్టు చూసుకో. నీకు ఏదైతే మనశ్శాంతి అనిపిస్తుందో మ్యూజిక్ కానీ ఇంకా వేరే ఏదన్నా వర్క్ కానీ అట్లాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయి. హ్యాపీగా ఉండేటట్టు చూసుకో. అప్పుడే నీకు నీ కడుపులో ఉన్న బేబీ are బాబు ఎవరైనా సరే హెల్తీగా పుడతారు, ఎలాంటి కాంప్లికేషన్స్ రావు. నువ్వు ఎప్పుడు కూడా ఆందోళన చెంది భయపడి డిప్రెషన్లోకి వెళ్ళే ప్రయత్నం మాత్రం చేయబాకు. ఎందుకంటే నీ డిప్రెషన్ వల్ల, నీ ఆందోళన వల్ల, నీ భయం వల్ల నీ కడుపులో ఉన్న వాళ్ళ మీద నీ మీద ప్రభావం చూపించే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు ఆందోళన చెందబాకు. హ్యాపీగా ఉండటానికి, మ్యాక్సిమం హ్యాపీగా ఉండటానికి చూడు. మంచి ఫుడ్.